Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమ ఎక్కడా నీ చిరునామా 25వ భాగం. అభయ్ ఆఫీస్ పనుల మీద సింగపూర్ వెళ్తాడు. ఆకృతిని కూడా రమ్మంటే తనకి శశి టెన్షన్ మనసులో ఉండి రాను అని చెప్తుంది. అభయ్ వెళ్ళాక ఓ మీటింగ్ అటెండ్ అయ్యి ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా తమ కంపెనీకి తెస్తుంది. శశి విషయంలో ఎవరి హెల్ప్ తీసుకోవాలో అని ఆలోచించి విజయ్ అయితే బాగుంటుంది అని అతని హెల్ప్ అడుగుతుంది. ఆ తర్వాత విజయ్ కెమికల్ ఇంజనీర్లో గోల్డ్ మెడలిస్టే కాదు, మంచి హ్యాకర్ కూడా. శశి ఫోన్ నెంబర్ అడిగి తీసుకుంటాడు ఆకృతి దగ్గర. ఆమె ఫోన్ హ్యాక్ చేసి దానికి వచ్చే కాల్స్ మొత్తం తెలుసుకుంటాడు. దాదాపుగా అన్ని ఇంట్లో మెంబర్స్ నుంచే. డైలీ నైట్ మాత్రం రకరకాల నంబర్స్ నుంచి ఆమె ఫోన్కి కాల్ చేస్తున్నారు ఎవరో. అది కూడా 2 మంత్స్ నుంచే. కాల్ సెంటర్లో ఉన్న తన ఫ్రెండ్ ద్వారా ఆ సంభాషణలు విన్నాడు. అన్ని నెంబర్స్ నుంచి ఒక్కడే కాల్ చేస్తున్నాడు. వాడు చాలా వల్గర్గా మాట్లాడుతున్నాడు. శశిని ప్రొవోక్ చేస్తున్నాడు. ఓ సంభాషణ ద్వారా తెలిసింది. శశిని ఈ మధ్యే ఆమెకు చెప్పకుండా పబ్కి తీసుకువెళ్ళాడు. కానీ శశి మా అన్నయ్యకి తెలిస్తే ఒప్పుకోడు అని అక్కడి నుంచి వెంటనే వచ్చేసింది. ఆమె అలా వెళ్ళినందుకు వాడు కోప్పడుతున్నాడు, అలుగుతున్నాడు ఆమె మీద. శశి బ్రతిమలాడుతోంది, నువ్వు ముందే చెప్తే అసలు వచ్చేదాన్ని కాదు, మా అన్నయ్య వాళ్లకు తెలిస్తే చంపేస్తారు అంటుంది. మీ అన్నయ్య అంటే నీకు భయమేమో, నాకేం భయం లేదు. ఈసారి చెప్పా పెట్టకుండా నిన్ను తీసుకువెళ్తా చూడు, మొన్నట్లో నిన్ను జారిపోనివ్వను. ఈసారి ఫుల్ ఎంజాయ్ చేయాలి, ఇద్దరం కలిసి డ్రింక్ చేయాలి, డ్యాన్స్ చేయాలి, రొమాన్స్ చేయాలి, ఫుల్గా ఎంజాయ్ చేయాలి. ఈసారి కాదన్నావంటేనా ఇక మనకి బ్రేకప్పే అంటున్నాడు. అలా అనుకు చక్రి, నీకు తెలుసుగా నాకు అన్నయ్య అంటే భయం, అలాంటివి అన్నయ్యకి అస్సలు నచ్చవు. ప్లీజ్ అదేమీ వద్దు, నువ్వు కోపం తెచ్చుకోకు అంటుంది. నిన్నెలా తీసుకువెళ్లాలో నాకు తెలుసులే, నువ్వు వద్దంటే నేను ఊరుకుంటానేంటి అంటున్నాడు వాడు. మొత్తానికైతే సంభాషణలన్నీ ఇలాంటివే. వాడేదో ఒకటి బెదిరిస్తూ ఉన్నాడు. శశి అతన్ని బ్రతిమలాడుకుంటుంది. ఈ అమ్మాయికి వాడి దగ్గర అంత బెండవ్వాల్సిన అవసరమేంటి? ఈ పిల్ల తను అభయగాడి సిస్టర్ని అని మర్చిపోతుందా ఏంటి? ఒట్టి పిచ్చి పిల్లలా ఉంది. అందుకే అనుకుంటా ఆకృతి అంత టెన్షన్ పడుతోంది ఈ అమ్మాయి విషయంలో అనుకున్నాడు. మొత్తానికి వీడేదో తేడాగాడిలాగే ఉన్నాడు అనుకున్నాడు విజయ్. ఆకృతి ఊహించింది నిజమే అనుకుంటా అని ఏదో ఆలోచించి ఒక చైన్ లాకెట్లో డివైజ్ ఏర్పాటు చేసి అది తీసుకుని ఆకృతి దగ్గరికి వెళ్ళాడు. ఆ ఫోన్ సంభాషణలన్నీ ఆకృతి ఫోన్కి సెండ్ చేశాడు. నువ్వు అనుకున్నది కరెక్టే అనుకుంటా చిట్టి. సరే ఇంకో 2 రోజులు టెస్ట్ చేద్దాం. ఈలోపు మనం శశి గురించి ప్రతి విషయం తెలుసుకోవాలంటే ఈ లాకెట్ని ఆమె మెడలో వెయ్యి. ఎటువంటి సమయంలో కూడా ఇది తీయకూడదు అని చెప్పు. ఎలా చెప్పుకుంటావో నీ ఇష్టం. ఇది మాత్రం ఆమె ఒంటి మీద నుంచి తీయకూడదు. ఆమె విషయాలన్నీ మనకు తెలుస్తాయి. నీకు ప్రాబ్లం లేదుగా అన్నాడు. అన్ని విషయాలు అంటే అని నసిగింది ఆకృతి. నేనేమి మరీ అంత స్టూపిడ్ని కాదు. ఏది చూడాలి ఏది చూడకూడదు తెలుసు నాకు. నమ్మకం ఉంచమ్మా చిట్టమ్మ మనుషుల మీద అన్నాడు. అలా అంటావేంటి విజయ్, నమ్మకం ఉండబట్టే కదా ఎవరికి బయటికి తెలియకూడదనే కదా ఈ వర్క్ నీకు అప్పగించాను అంది. అయినా మీ ఆడపడుచుకి అందం తప్ప ఆలోచన ఉన్నట్టు లేదు. వట్టి మొద్దుబుర్ర అనుకుంటా, మరీ అమాయకురాలిలా ఉంది అన్నాడు విజయ్. అవును విజయ్, నా భయం కూడా అదే. ఎవరినైనా ఇట్టే నమ్మేస్తుంది, అందరికీ భయపడుతుంది. చాలా మంచి పిల్ల. తన లైఫ్ ఎక్కడ స్ట్రగుల్ అవుతుందో అని నా భయం అంది ఆకృతి. అసలు ఇంతకీ వాడు ఎవరో తెలియలేదు. పైగా రోజు ఒకే నంబర్ నుంచి ఒకే ప్లేస్ నుంచి ఫోన్ చేయటం లేదు. మొత్తానికి ఏదో పెద్ద స్కెచ్ వేస్తున్నట్లు ఉన్నాడు. మరి వీడి వెనుక ఎవరున్నారో తెలుసుకుందాం త్వరలోనే అన్నాడు విజయ్. సరేనని ఆ రోజు నైట్ ఆ చైన్ తీసుకువెళ్ళి శశి మెడలో వేసింది. భలే ఉంది వదినమ్మా, నాకోసమే తెచ్చావా అంది. అవునరా శశి, ఈరోజు ఒక విదేశీ క్లయింట్ షాపింగ్కి తోడు రమ్మంటే వెళ్లాల్సి వచ్చింది. అక్కడ ఈ చైన్ నాకు బాగా నచ్చింది. నీకైతే చాలా బాగుంటుంది అనిపించింది. నీ బర్త్డేకి మీ అన్నయ్యతో పాటు కలిసి గిఫ్ట్ ఇచ్చాను, కానీ నేనుగా ఏమీ ఇవ్వలేదు కదా, అందుకే నీకోసం తీసుకోవాలనిపించింది. ఇది ఈ వదినమ్మ గిఫ్ట్. దీనిని మాత్రం ఎప్పుడూ నీ మెడలో నుంచి తీయొద్దు. 24/7 ఎప్పుడూ నీ మెడలోనే ఉండాలి. అది తీసావంటే నేనంటే నీకు ఇష్టం లేనట్లే అని చెప్పింది ఆకృతి. అస్సలు తీయను వదినమ్మా, ఇది నాకు బాగా నచ్చింది. పైగా మా వదినమ్మ ఇచ్చిన గిఫ్ట్. నువ్వు తీయమన్నా కూడా దీన్ని మెడలోంచి తీయను అని చెప్పింది శశి. సరే చూస్తాగా అంది ఆకృతి. విజయ్ ఆ డివైస్ సహాయంతో ఆమెను నిశితంగా గమనిస్తూ ఆమె ఎవరితో ఏం మాట్లాడేది వింటూనే ఉన్నాడు. ఆమె బయటికి వెళ్ళినప్పుడు ఆ డివైస్ సహాయంతో ఆమె ఎక్కడికి వెళ్ళింది తెలుసుకుంటున్నాడు. ఆమె లవర్ ఐడెంటిటీ కూడా కనుక్కున్నాడు. ఆకృతి ఊహించినట్లే అతను అభయ్ బిజినెస్ ఎనిమి రంగరాయి కొడుకు. కావాలనే శశిని ట్రాప్ చేశాడు అని అర్థమైంది విజయ్కి. విజయ్ ఇదంతా కనుక్కునేసరికి వారం రోజులు పట్టింది. నిజానికి 2 డేస్లోనే అయిపోతుంది అనుకున్నాడు. కానీ అవతలి వాళ్ళు కూడా వాళ్ళ ఐడెంటిటీని చాలా జాగ్రత్తగా ఉంచారు. ఎక్కడా బయట పెట్టలేదు. దాంతో విజయ్ కష్టపడాల్సి వచ్చింది. 2 రోజులు ఆఫీసుకు కూడా సెలవు పెట్టి మరీ అదే పనిలో ఉన్నాడు.
ఆ రోజు విజయ్ ఆఫీస్కి వెళ్ళలేదు, ఆ పని మీదే ఉన్నాడు. ఇంకొక ముఖ్యమైన విషయం కూడా తెలిసింది వెంటనే. అందుకే వెంటనే తను తెలుసుకున్న విషయం ఆకృతికి చెప్పాలని ఫోన్ చేశాడు. కానీ ఆకృతి ఎంతసేపటికి ఫోన్ ఎత్తలేదు. కారణం, అంతకుముందే అభయ్ సింగపూర్ నుంచి వచ్చాడు. ఎయిర్పోర్ట్కి రోహిత్తో పాటు వెళ్ళి అభయ్తో కలిసి ఇంటికి వచ్చింది ఆకృతి. ఫ్రెష్ అయి కిందికి వచ్చారు డిన్నర్ చేయటానికి. శశి ఎందుకు డిన్నర్కి రాలేదు అంది ఆకృతి రాజమ్మ వైపు చూసి. ఈరోజు మధ్యాహ్నం శశి ఫ్రెండ్స్ వచ్చారు, ఇందాక అందరూ కలిసి మూవీకి వెళ్ళారు అని చెప్పింది సుమతి గారు. అవునా, నాకు చెప్పలేదు, వెంట బాడీగార్డ్ని కూడా పంపించారా అంది ఆకృతి టెన్షన్గా. పంపించానులేమ్మా, తన ఫ్రెండ్స్ అంతా మూవీకి వెళ్దామంటుంటే శశి నన్ను అడిగింది. పాపం ఎక్కడికి వెళ్ళదు కదా, అందుకే సరదాగా వెళ్ళి రమ్మన్నాను అంది సుమతి గారు. సరే అని మాట్లాడుకుంటూ డిన్నర్ పూర్తి చేశారు. సుమతి గారు, అభయ్ మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నువ్వు అసలే జర్నీ చేసి వచ్చావు కదా అంది. సరే గ్రాని అంటూ తన రూమ్కి వచ్చాడు. అతని వెనకే పాల గ్లాస్ తీసుకుని వచ్చింది ఆకృతి. ఆమె రూంలోకి రాగానే గ్లాస్ తీసి పక్కన పెట్టి, ఇప్పుడు ఈ పాలు ఎవరికి కావాలి, నీ మురి పాలు కావాలి కానీ అంటూ ఆమె ఎద మీద గట్టిగా కొరికాడు. అబ్బా కన్నా, ఏంటి ఈ చిలిపి పనులు అని చిన్నగా కసురుకుంది. నొప్పేసిందా? సారీ సారీ, ఎక్సైట్మెంట్ ఎక్కువైపోయింది. వారం రోజులైపోయింది కదా మనం మీట్ అయ్యి, అందుకే మురిపాలు కావాలి అంటున్నాను అన్నాడు. ఆమె పై ఎదవైపు చూసి చిలిపిగా కన్నుగీటుతూ సిగ్గుపడుతూ, పోకన్నా అంది అతని మెడవంపులో మొహాన్ని దాచుకుంటూ. ఇప్పుడే కదా వచ్చాను, అప్పుడే పొమ్మంటావేంటే? నీకేంటో నేను లేకపోతేనే బాగున్నట్టుంది, నేనేమో నీకోసం దిగులు పడి చస్తున్నాను అంటూ నిష్ఠూరాలాడాడు. మీరలా అలిగినప్పుడు మీ ఫేస్ భలే ఉంటుంది తెలుసా, భలే ముద్దొచ్చేస్తారు అంది ఆకృతి. ఊరికే మాటలు అంటావే తప్ప మొగుడొచ్చి 2 గంటలవుతుంది, ఓ ముద్దైనా పెట్టావంటే ఊరికే ముద్దొస్తున్నా అంటావు కానీ అన్నాడు. ఆపై రెండు బుగ్గలు పట్టుకొని ముందుకు లాగి అతని పెదవులపైన గట్టిగా ముద్దు పెట్టింది. ఆమె వైపు నిరసనగా చూసి, పెళ్ళైన దగ్గర నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాను, ఇంతవరకు మొగుణ్ణి ముద్దు పెట్టుకోవటం రాదంటే నీకు, ఏదో పసిపిల్లాడికి పెట్టినట్టు పెడతావు అని ఆమె మొహాన్ని రెండు చేతులతో పట్టుకొని పెదవులు అందుకున్నాడు. ఆమె పెదవులు అతని పెదవుల మధ్య నలిగిపోతున్నాయి.
కాసేపటికి అతని నాలుకకి ఉప్పగా తగిలింది ఆకృతి బ్లడ్. ఆమె పెదవులు వదిలి నాలుకతో ఆమె కింది పెదవిపై అంటిన బ్లడ్ని తుడిచేస్తుంటే, అప్పుడప్పుడు మరీ బీస్ట్లా బిహేవ్ చేస్తున్నావు అంది. వేలితో పెదవిని తడుముకుంటూ మిర్రర్లో చూసుకుంది. అతని ధాటికి గులాబీ రంగులో ఉండే ఆమె పెదవులు ఉబ్బిపోయి ఎర్రగా కమిలిపోయాయి. సారీ బంగారం అంటూ ఆమె కింది పెదవి పైన తన పెదవులతో చిన్నగా అద్దాడు. ఆకృతికి శశి విషయంలో చిన్న ఆదుర్దాగా ఉంది. కానీ విజయ్ చూసుకుంటాళ్లే అన్న భరోసా కూడా ఉంది. ఆకృతి మిర్రర్లో చూసుకుంటుంటే వెనక నుంచి ఆమెనెత్తుకొని అలాగే బెడ్ మీద పడేసి ఆమె పైన చేరిపోయాడు. ఆమె అరికాలు నుంచి నడినెత్తి వరకు ఒక్క అణువుని కూడా వదలకుండా తన ముద్దులతో అభిషేకం చేశాడు. అతని ప్రేమకు ఫిదా అయిపోయింది ఆకృతి. 11 గంటలకు అభయ్ కౌగిల్లోంచి విడిపించుకొని వాష్రూమ్కి వెళ్ళి వచ్చి నైట్ డ్రెస్ వేసుకొని శశి వచ్చిందేమో చూద్దామని కిందికి వెళ్తూ ఫోన్ చేతిలోకి తీసుకుంది. ఎవరైనా డిస్టర్బ్ చేస్తారని అభయ్ ఇద్దరి ఫోన్లు సైలెంట్లో పెట్టాడు. అది ఆకృతి గమనించలేదు. ఫోన్ తీయగానే చాలా మిస్డ్ కాల్స్, మెసేజెస్ ఉన్నాయి విజయ్ నుంచి. తల కొట్టుకొని కోపంగా అభయ్ వైపు చూసింది. ఫోన్ ఎవరు సైలెంట్లో పెట్టమన్నారు అంది విసుగ్గా. ఏమైందే, ఇప్పుడేం కొంపలు అంటుకుపోయాయి అంటూ తన ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. అభయ్ ఫోన్లో కూడా విజయ్ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అభయ్ సింగపూర్ నుంచి ఈరోజు వస్తాడని తెలుసు విజయ్కి. 9 గంటల నుంచి చేస్తూనే ఉన్నాడు ఇద్దరి ఫోన్లకి. వైబ్రేషన్ కూడా ఆపేశాడు మహానుభావుడు అనుకుంటూ విజయ్కి కాల్ చేసింది. వీడెందుకు ఇన్నిసార్లు చేశాడు అనుకున్నాడు విజయ్. బుద్ధుందా, ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, ఫోన్ ఎత్తే తెలీదా అంటూ కోపంగా పెద్దగా అరుస్తుంటే పక్కనున్న అభయ్కి కూడా ఆ మాటలు వినిపించి ఆకృతి చేతిలోంచి ఫోన్ లాక్కున్నాడు. ఏందివే, ఏమైంది, అర్ధరాత్రి గోలేమిటి అన్నాడు. వచ్చావా మహానుభావా, అందుకే ఆవిడ గారు కాల్ లిఫ్ట్ చేయలేదా? దగ్గరికి వచ్చేశాను, మీ గేట్ దగ్గర సెక్యూరిటీకి గేట్ ఓపెన్ చేయమని చెప్పు. నేను దగ్గరికి వచ్చేశాను, మీ గేట్ దగ్గర సెక్యూరిటీకి గేట్ ఓపెన్ చేయమని కాల్ చేయి అన్నాడు అంతకంటే సీరియస్గా విజయ్. వీడికేమైంది, వేపాకు కాకరకాయ కలిపి జ్యూస్ పట్టారా ఏంటి ఎవరైనా, ఇలా కళ్ళు తాగిన కోతిలా అరుస్తున్నాడు అన్నాడు అభయ్. ఏదో జరిగిందని అర్థమైంది ఆకృతికి. వెంటనే సెక్యూరిటీకి ఫోన్ చేసి కిందికి పరిగెత్తింది. ఇప్పుడు దీనికేమైంది అనుకుంటూ ఆమె వెనకే కిందికి వెళ్ళాడు అభయ్. What happened అన్నాడు సీరియస్గా ఆకృతిని చూస్తూ. అంతలో విజయ్ కారు లోపలికి వచ్చింది. కారు దిగి తిరిగి వచ్చి డోర్ తీసి సీట్ బెల్ట్ తీసి అభయ్ వైపు చూసి తనని లోపలికి తీసుకువెళ్ళు అన్నాడు. అప్పటి వరకు లోపల ఎవరు ఉన్నది అర్థం కాలేదు అభయ్కి. విజయ్ పక్కకు తప్పుకోగానే శశిని అలా చూసి గుండె పగిలినంత పని అయ్యింది అభయ్కి.
ఆవేశంగా విజయ్ షర్టు కాలర్ పట్టుకుని, ఏంటిది, ఏం చేసావు దాన్ని అన్నాడు. ఆకృతి అభయ్ చేతుల్ని విడిపించి, గ్రానీ లేస్తుంది, కామ్గా శశిని తీసుకువెళ్ళి తన రూంలో పడుకోబెట్టండి, తర్వాత చెప్తానంతా అంది. ఆకృతిని ఓసారి సీరియస్గా చూసి శశి వైపు చూశాడు. ఆమె స్పృహలో లేదు. ఎప్పుడూ లేనిది చాలీ చాలని బట్టలు వేసుకుంది. ఆమె మీద విజయ్ది అనుకుంటా కోటు కప్పి ఉంది. రెండు చేతులపై ఎత్తుకొని శశిని ఆమె రూంలోకి తీసుకువెళ్ళాడు. ఆమె దగ్గర నుంచి లైట్గా ఆల్కహాల్ స్మెల్ వస్తోంది. విపరీతంగా కోపం వచ్చింది అభయ్కి. మేలుకొని ఉన్నట్లయితే చంపేసేవాడిని అనుకున్నాడు. ఆమెకు బెడ్షీట్ కప్పి కిందికి వచ్చాడు. ఆకృతి విజయ్కి వాటర్ తెచ్చి ఇచ్చింది. అతని ఒంటి మీద చిన్న చిన్న గాయాలు ఉన్నాయి. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి అవి క్లీన్ చేస్తుంది. టీ తాగుతావా అంది. ముందు కొంచెం తిండి పెట్టు, కళ్ళు తిరుగుతున్నాయి అన్నాడు విజయ్. సరేరా అంటూ విజయ్ని తీసుకుని డైనింగ్ రూమ్కి వెళ్ళింది. అతనికి భోజనం పెట్టింది. అభయ్ ఏదో అడగబోతే, 5 మినిట్స్ ఆగండి, గ్రానీకి సరిగ్గా నిద్ర పట్టదు, మేల్కొనే ఉంటుంది, మనం స్టడీ రూమ్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అంది. ఏదో జరిగింది, అదేంటో తెలియక శశి పరిస్థితి చూసి అభయ్కి చాలా టెన్షన్గా ఉంది. విజయ్ డిన్నర్ పూర్తయ్యాక ముగ్గురూ కలిసి స్టడీ రూమ్లోకి వెళ్ళాక డోర్ లాక్ చేసింది ఆకృతి. ఇకనైనా చెప్పి చస్తారా, నన్ను చంపుతారా? ఏం జరిగిందో తెలియక నా మైండ్ దొబ్బేస్తుంది అన్నాడు కోపంగా అభయ్. విజయ్ వంక చూసింది ఆకృతి. అసలు మీ ఇద్దరికీ మైండ్ ఉందా? ఫోన్లు సైలెంట్లో పెట్టుకుని కూర్చుంటారా ఎవరైనా? ఫోన్ ముందెందుకు సైలెంట్లో పడేసి మీరు బొబ్బోటానికా? చావు తప్పి కన్ను లొట్టపోయినట్లయింది. ఆ నా కొడుకులంతా ఫుల్లుగా డ్రింక్ చేసి ఉన్నారు, హుషారుగా లేరు. లేకపోతే నన్ను ఈరోజు చంపేసేవాళ్ళు అందరూ కలిసి అన్నాడు విజయ్ కోపంగా అరుస్తూ. అసలేమైంది? అమ్మమ్మగారు శశి మూవీకి వెళ్ళింది అని చెప్పారు అంది ఆకృతి. మూవీకే వెళ్ళింది, ఆ నా కొడుకు వచ్చి మధ్యలో తీసుకుని వెళ్ళాడు. ఈ తింగర్ది వెళ్ళింది, మీరేమో ఫోన్లు సైలెంట్లో పడేసి రొమాన్స్ చేసుకుంటున్నారు, మధ్యలో నా చావుకు వచ్చింది అన్నాడు పళ్ళు నూరుకుంటూ విజయ్. అభయ్కి అర్థం కాని అరవ సినిమా చూస్తున్నట్లుగా ఉంది. ఇంకొక మాట మాట్లాడావంటే వాళ్ళెవరో కాదు, నేనే కొట్టి చంపేస్తా నిన్ను, సరిగ్గా చెప్పి చావండి, ఇక్కడ టెన్షన్తో చస్తున్నాను అని కోపంగా అన్నాడు అభయ్. ఆకృతి అభయ్ పక్కకు వచ్చి కూర్చొని అతని భుజం గీరుతూ, మీకో విషయం చెప్పాలండి, అది పూర్తిగా తెలియక మీకింతవరకు చెప్పలేదు అంది. సీరియస్గా ఆమె వైపు చూశాడు అభయ్.
చెప్తున్నా చెప్తున్నా, అది ఏంటంటే శశి ఎవరో ఒక అబ్బాయిని లవ్ చేసింది. తను అతనితో బైక్ మీద వెళ్తుంటే చూశాను. అతనెవరో కనుక్కోమని విజయ్కి చెప్పాను. తను అదే పనిలో ఉన్నాడు. ఈరోజు జరిగిందేమిటో నాకు తెలియదు అంది. అభయ్కి తల గిర్రున తిరిగింది. ఏంటే నువ్వు చెప్పేది నిజమా? శశి ఎవడినో ప్రేమించిందా అని కాసేపు ఉండి, అయితే ఏమైంది? అదేం తప్పు కాదు కదా, దానికి మీరు డిటెక్షన్లు ఎందుకు మొదలుపెట్టారు అన్నాడు. ఎందుకో తెలియదు అభయ్ గారు, అతనితో శశిని చూస్తే నాకు నెగటివ్ ఫీలింగ్స్ వచ్చాయి. నేను అతని మొహం కూడా చూడలేదు. మరెందుకో నాకు అతను నచ్చలేదు. మన శశి మీద మనకున్న ఓవర్ పొసెసివ్నెస్తో అలా అనిపించిందేమో అనుకున్నాను. శశి బర్త్డే రోజు మీకు గుర్తుందా? చాలా డల్గా ఉంది. నేను తర్వాత మాటల్లో పెట్టి అడిగితే ఎవరో ఫ్రెండు తప్పకుండా వస్తాను అని చెప్పి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారని, అందుకే కొంచెం డల్ అయ్యానని అంది. బాయ్ ఫ్రెండా అని అడిగితే బాయ్ ఫ్రెండ్ కాదు, జస్ట్ ఫ్రెండ్ అని తత్తరపడింది. అతను మీకెదురుపడాల్సి వస్తుందని శశి బర్త్డేకి రాలేదేమో అనిపించింది నాకు. ఎవరైనా లవర్ బర్త్డేకి లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతారా? కనీసం ఓ 5 మినిట్స్ అయినా స్పెండ్ చేసి వెళ్తారా? అందుకే అతని మీద డౌట్ వచ్చింది. మీతో చెప్దామంటే మీరేమో ఆ రోజే సింగపూర్ వెళ్ళారు. శశి విషయం కనుక మీరు ఎక్కువగా టెన్షన్ పడతారని మీకు చెప్పలేదు. పూర్తిగా విషయం తెలుసుకొని ఏదైనా రాంగ్ అనిపిస్తే అప్పుడు చెప్పొచ్చు అనుకున్నాను. అందుకని అసలు అతను ఎవరో తెలుసుకుందామని విజయ్ హెల్ప్ తీసుకున్నాను. ఇది శశి లైఫ్ కదా, మీరు వచ్చే వరకు ఆగాలనిపించలేదు. నేను తప్పు చేశానా అంది ఆకృతి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంతకీ అసలేం జరిగింది? మూవీకని వెళ్ళిన శశి పబ్లో ఎలా తేలింది? ఆ విషయం డివైస్ ద్వారా కనుక్కొని ఉంటాడు విజయ్. అక్కడ శశిని వాళ్ళు ఏం చేయబోయారు? వాళ్లతో విజయ్కి ఎందుకు గొడవ జరిగింది? ఆమెను ఎలా ఇంటికి తీసుకొచ్చాడు? ఇవన్నీ తెలుసుకోవాలంటే వచ్చే ఎపిసోడ్ తప్పనిసరిగా వినండి. చిన్న ఎపిసోడే ఇచ్చినా వెంట వెంటనే ఇస్తానని చెప్పాను కదండి, అందుకని ఈరోజు ఇస్తున్నాను. సరేనండి, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియజేయండి. మన Mate mantram మన స్మిత స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, వారితో కూడా చదివించండి. నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. సరేనండి, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి గంట.